చందుర్తి మండల కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రజా యుద్ధ నౌక గద్దర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బత్తుల కమలాకర్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో తన పాట ద్వారా ప్రజల గొంతుకై తన ప్రాణాలని తెలంగాణ పోరాటంలో అర్పించారని, ప్రజా యుద్ధ నౌక ద్వారా ప్రజలను ఉత్తేజపరిచే ఎన్నో కార్యక్రమాలు గద్దర్ చేశారని అన్నారు. కేంద్ర మంత్రి ఎంపీ బండి సంజయ్ గద్దర్కు పద్మశ్రీ అవార్డును ఎలా ఇవ్వాలో అంటూ ఆయనను అవమానించడం సరికాదని, ఆయనకు అవార్డు ఇవ్వకపోవడం పట్ల బాధాకరమని అన్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా అతనికి అభిమానులు ఉన్నారని, మళ్లీ ఒక్కసారి అవమానించినట్లయితే తగిన గుణపాఠం చెప్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గొట్టె ప్రభాకర్, కోరుట్ల రమేష్, మర్రి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ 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 జోహార్, అమర హై, అమర హై, అమర హై. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఒకటే చెప్తా ఉన్నాము, ప్రజాయుద్ధ నౌకరు నౌక అనేది ప్రజల కోసం పోరాటం చేసి ఈరోజు వారు చనిపోయిన దశలో దానిపైన ఈరోజు అవార్డు విషయంగా మరి గౌరవ ఎంపీ అయినటువంటి బండి సంజయ్ ఒక మినిస్టర్ స్థాయిలో మరి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు అతనికి ఇస్తే ఏంది, ఇవ్వకుంటే ఏంటంటే మరి స్వతంత్రం వచ్చిన కొత్తలో మరి అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి ప్రజాయుద్ధం చేసినటువంటి సందర్భంలో ఆ రోజు పరిస్థితులను బట్టి వారు పోరాటం చేసిండ్రు. బండి సంజయ్ ఇతర రోజు మతం కానీ కులం కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎన్ని హత్యలు, గోహత్యలు ఈరోజు చూసినట్టయితే ఎన్ని హత్యలు జరుగుతున్నాయి. అంటరాంతనమైన అస్పృశ్యత పైన ఈరోజు ఎన్నో మరి మరణకాండాలు జరుగుతూ ఉన్నాయి. మరి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరి బీజేపీ పార్టీని హత్యలు చేయకుంటున్నటువంటి ఉన్న ఉన్నవారు ఉన్నారా? మరి ఈరోజు చూసిన అమిత్ షా ఈరోజు మరి అక్కడ ఉన్నటువంటి గుజరాత్లో ఎన్ని హత్యలు చేసిండ్రు, వారు జైలుకి పోయిండ్రు, మరి ఆయన హత్యలు చేయలేదా? అది గుర్తుకు రాలేదా? ఒకటే అడుగుతా ఉన్నాం, నువ్వు పద్మశ్రీ ఇచ్చినా ఒకటే, ఇవ్వకున్నా ఒకటే. ఆయనకు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది అభిమానులు ఉన్నారు. జాగ్రత్త, ఇంకొకసారి నువ్వు ఏదైనా అవాకు చెవాకు పేరినట్టయితే మరి యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వారు కూడా మరి వారిని కించపరిచినట్టయితే మరి నీ మరి నిన్ను ఇంకొకసారి కూడా ఇదొకసారి క్షమిస్తున్నాము. నెక్స్ట్ టైం వారిపైన మీరు ఆరోపణలు చేసినట్టయితే జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరూ కూడా పెద్దలు నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై పూలే.
ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారి డెబ్బై ఆరవ జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి గద్దరు సామాజిక విప్లవోద్యమకారుడు. మరి ప్రజలను చైతన్యపరిచి ఈరోజు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తర్వాత అన్ని కార్యక్రమాల్లో ఆయన ముందుండి కార్యక్రమాలు నడిపించినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఆయన ఈరోజు మన దగ్గర లేకపోవడం చాలా మనకు దురదృష్టకరం. మరి గత ఇరవై తొమ్మిదవ రోజున కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయినటువంటి బండి సంజయ్ గారు పద్మశ్రీ అవార్డు మేమెందుకు ఇస్తాము గద్దర్ కానీ బీజేపీ నాయకులను చంపిండు, చంపించిండు, బీజేపీ నాయకులపై పాటలు పాడిండనే ఒక దురుద్దేశంతోనే మరి ఆయన అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. బండి సంజయ్ ఖబర్దార్, ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లో కానీ మిమ్మల్ని అసలు ఈ ఊర్లలో తిరగనిచ్చేటువంటి పరిస్థితి కూడా ఉండదు. మీరు ఇమ్మీడియట్లీ మీరు అన్నటువంటి మాటలను వెంటనే వెనక్కి తీసుకొని గద్దర్ గారికి క్షమాపణ చెప్పాలి. లేదంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ఆందోళనలు చేపడతామని మేము చందుర్తి మండల పక్షాన హెచ్చరిస్తున్నాం.